రెడీగా ఉన్నారు మన వాళ్ళంతా. రుద్రాక్ష అంతా ఏర్పాటు చేయమని చెప్పాను. మన సైన్యం అంతా రెడీగా ఉన్నారని చెప్పాలి. కాకరకాయలు చూడొచ్చు, వృధా కాకుండా ఇప్పుడు బాగా మంచి సీజన్ కాకరకాయల సీజన్, అది వృధా కాకుండా చక్కగా చూడొచ్చు. వృధా దాన్ని స్లైస్ లాగా కట్ చేసి చక్కగా ఎండబెట్టేశారు. నమస్కార్.
ओहो।
कैसे पूरा यहाँ पे पूरा पूरा मीटिंग ज़्यादा हो गया है। किसके लिए? हम के दाना दाना के लिए, रुद्राक्ष दाना।
यो डन्ठी मैले फोहोरदेखि मन पराएको है।
జై కాశీ. నేపాల్లో రుద్రాక్ష కోసం వచ్చాం కదా, ఈ రుద్రాక్ష పండ్లు డైరెక్ట్ ఈ రుద్రాక్ష అన్ని ఓపెన్ చేస్తే ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఈ రుద్రాక్షలు చూస్తున్నారు కదా, ఈ పండు అనేది ఓపెన్ చేశాము. ఇప్పుడు మంచి సీజన్ అన్నమాట రుద్రాక్షలకి. ఈ సీజన్ వల్ల ఇక్కడ రుద్రాక్ష అనేవి ఓపెన్ చేసి తీసుకుని రావడం జరుగుతూ ఉన్నది. మన మిత్రుడేనా? నమస్తే. మనవాడికి కొద్దిగా హిందీ రాదు, నేనే నేపాల్ భాషలో అంత ఇంత మేనేజ్ చేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇది ఎన్ని ముఖాలు మీకే ఎంచి చూపిస్తాను. పండుగ ఉన్నప్పుడే ఎంచచ్చు. దాని ట్రిక్ కూడా మీకు ఆల్రెడీ పాత వీడియోస్లో పెట్టాను నేను ఎలా ఎంచాలని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ సగం ఫ్రూట్ ఓపెన్ చేశారు, సగం ఫ్రూట్ ఇలా ఉంది. కానీ ఇది మొత్తం ఫ్రూట్ ఓపెన్ చేస్తాను, ఎందుకంటే హైర్ ముఖీస్ అనేవి ఫ్రూట్గా మెయింటైన్ చేయడం చాలా అంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి విషయం అని చెప్పాలి. చూడొచ్చు, ఇక్కడి నుంచి ఎంచుదాం. 1 2 3 4 5 6 7. ఇది వచ్చేసి మనకి 7 ముఖాల రుద్రాక్ష, మనకి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి 7 ముఖాల రుద్రాక్ష అనమాట ఇది. నెక్స్ట్ ఇది చూద్దాం, ఇది ఎన్ని ముఖాల రుద్రాక్ష ఫ్రూట్ అనేది. ఈ రుద్రాక్ష అనేది ఇక్కడి నుంచి చూద్దాం. 1 2 3 4 5 6 7, ఇది 7 ముఖాలే. ఇక్కడున్న రుద్రాక్ష చూద్దాం. 1 2 3 4 5 6 7, ఇది కూడా 7 ముఖాలే. ఇక్కడ ఉన్నటువంటి రుద్రాక్ష చూద్దాం. 1 2 3 4 5 6 7 8 ముఖాలు, అష్టముఖి రుద్రాక్ష, గణపతి స్వరూపమైనటువంటి అష్టముఖి రుద్రాక్ష. చూడొచ్చు, చక్కగా ఫ్రూట్ అనమాట. బాగా రుద్రాక్ష మాగిపోయి ఉన్నది లోపల చూడొచ్చు, బాగా పక్వానికి వచ్చినటువంటి రుద్రాక్ష ఇది. రుద్రాక్ష కూడా బాగా స్ట్రెంతబుల్గా ఉన్నది. మన మిత్రుని దగ్గర తీసుకున్నాము రుద్రాక్ష అనేవి నేపాల్లో. సో ఇక్కడ కనబడుతున్నటువంటి రుద్రాక్షలన్నీ కూడా మనకి 7 ముఖాలు 3 ఉన్నాయి, 8 ముఖాలు ఒకటి ఉందన్నమాట. ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. తీసుకొని నేపాల్ నుంచి ఇంకా కాశీకి రావడం జరుగుతున్నది. మన ఆశ్రమం సద్గురు శ్రీ శంకరానందగిరి స్వామి ఆశ్రమంలో ఉన్నటువంటి రుద్రాక్ష పీఠానికి తీసుకొస్తున్నాను ఈ రుద్రాక్షలు. ఇంకా చాలా దండి తీసుకున్నాను, 14 ముఖాలు కానీ, ఇంకా 8 ముఖాలు, 9 ముఖాలు, 10, 11, 12 అట్లా దండిగా ఉన్నాయి. చాలా తీసుకొచ్చానని చెప్పాలి. ఇవన్నీ ఒలిచేస్తాను, మ్యాక్సిమం ఒలిచేస్తాను, ఎందుకంటే ఫ్రూట్తో క్యారీ చేయడం అనేది కొద్దిగా రిస్క్తో కూడుకున్నటువంటి పని కాబట్టి ఖచ్చితంగా ఫ్రూట్ అనేది ఒలిచేయాలి. ఒకసారి ఎండిపోయిందంటే మళ్ళీ ఓపెన్ చేసి ఇవ్వడం చాలా కష్టం అవుతుంది. అందులో హైయర్ ముఖీస్ కొద్దిగా రేటు ఉంటాయి. 7 ముక్కలు తక్కువలోనే లభ్యమవుతుంది మన దగ్గర. కానీ అష్టముఖి నుంచి హైయర్ ఫేసెస్ అనేవి కొద్దిగా రేటు ఉంటాయి కాబట్టి దాన్ని ఉద్దేశించి అవి రిస్క్ తీసుకోకుండా వాటిని ఒలిచేసి నీట్గా చక్కగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. జై కాశీ. మనోడు అర్ధచంద్రాకార ఏకముఖి రుద్రాక్ష ఒకటి తీసుకొచ్చాడు. ఇది చాలా దుర్లభమైనటువంటి రుద్రాక్ష. ఇది మీకు ఇక్కడ కొండల్లో ఇప్పుడే ఓపెన్ చేశారు, ఒక 5 గంటలు అవుతూ ఉన్నది. తీసుకుని ఉన్నాడు. ఎంత అని చెప్పాను. మనోడు ఏదో మంచి రేట్ చెప్పాడు అనమాట, చెప్పరాదు. అది వీడియో చూడగానే మనకు తెలిసిపోయింది. ఆ ఏకముఖి రుద్రాక్ష అనేది అర్ధచంద్రాకార ఏకముఖి చూపించి మైబర్పించాలనుకున్నారు. కానీ మనకి అవి ఏంటి అనేది తెలుసు కాబట్టి నా దగ్గర డైరెక్ట్ ఫ్రూట్సే ఉన్నాయ్యా, నువ్వు చూపించింది ప్లాస్టిక్ది, ఇది 5 రూపాయలకు కూడా లభ్యమవుతుంది కాబట్టి నా దగ్గర డైరెక్ట్ ఫ్రూట్లోనే ఉన్నాయి. ఈ విధంగా కాయల రూపంలో మీకు లభ్యమవుతుంది అర్ధచంద్రాకార ఏకముఖి అని చెప్పేసి మన దగ్గర ఉన్నటువంటి వీడియో కూడా చూపించాను. చూపించగానే అతను షాక్ అయ్యాడు. కాకపోతే అతను ఎంతవరకు ఒప్పుకోవట్లేదు, ఇది ఇప్పుడే తీశారు ఈ కొండల్లో అంటే అసలు నేపాల్లోనే అర్ధచంద్రాకార ఏకముఖి అనేది పుట్టదు, మరి ఎలా తీశారయ్యా మీరంటే అతను లేదు లేదు ఇది ఇప్పుడే వచ్చింది ఫోటో అని చూపించి ఏరాల దగ్గర ఉన్నది మీకు కావాలంటే చూపిస్తాను, తీసుకువేసి మీకు ఏర్పాటు చేస్తానని చెప్పాడు. నాకేమొద్దయ్యా మీ దగ్గరే ఉంచండి అని చెప్పేసి కొద్దిగా నవ్వుతూనే అక్కడి నుంచి వెళ్ళిపోయానని చెప్పాలి.
नेपालमा काम केही पनि भएको छैन।
నేను వీడియోలో తెలుగులో మాట్లాడుతూ ఉన్నాను కదా, ఇది ఏం భాష అని అడిగారు, ఆంధ్ర అని చెప్పాను అనమాట. ఈ రుద్రాక్ష ఫ్రూట్స్ అనేవి వచ్చేసి మన వాని దగ్గర లభ్యమయ్యాయి.
पञ्चमुखी पनि हामी सस्तो दिन्छौँ, मिलाएर लानु। ज्वालामुख त भरे भोलि बस्दै गर्नु दिउँला।
బడా వాలా ఓ బారాముఖి బడా వాలా
बडावाला त नै दूसरा कहीँ
दिनु नि, अनि पैसा आउँछ भने के भयो त?
అప్పుడే
आफूले सामोक्ष्य भने दिँदा भइगयो नि त।
మనోడు మంచి రుద్రాక్షలు తీసుకొచ్చాడని చెప్పాలి.
के भयो त? बस्दै गर्नु, हामी टिप्छौँ दाना। अब साउले दिनुहुन्न, साउ डाइरेक्ट लानुहुन्छ।
ఇది చూడండి చక్కగా ఎంత అద్భుతంగా ఉందో, మంచి రౌండ్గా. 1 2 3 4 5 6 7 సప్తముఖి చూడొచ్చు, ఎంత బాగుందో అద్భుతంగా.
पोहोर लगेको 3 मुखीको बास बसिरहेको छ।
अनि गनाइ त मदरसी भएको छ त फेरि।
सुसानेले कति कति लाखको बेच्यो त्यो यस्तो भएको कि जस्तो।
ఇది కూడా సప్తముఖినే.
दाने खोज्दा पनि बस्नु, हामी टिप्छौँ।
14।
చౌదముఖి,
अच्छा, 14 मुखी 12।
చౌదముఖి ఏవలా
14। ये।
14, 14. ఏవాలా?
10, 11, 12।
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ముఖాలు. ये पूरा 14 मुखी का?
14 मुखी का।
हाँ, इसका प्राइस कितना रुपया 14 मुखी का?
40,000 इसका।
एक दाना का?
एक दाना का ये।
40,000।
हाँ।
बहुत महंगा है। 40,000 రూపాయలు చెప్తున్నారు మన డబ్బులే.
तमिलनाडु का है कि क्या? कि आंध्र प्रदेश?
आंध्र प्रदेश, तेलुगु।
अच्छा, तेलुगु।
तेलुगु पता आपका?
पता नहीं।
पता नहीं, सुना लैंग्वेज।
सुना, फिल्म में देखा था।
फिल्म?
<laughs> अच्छा।
किसका नाम से फिल्म?
प्रभास।
प्रभास, बाहुबली, सलार।
बाहुबली, हाँ।
और पुष्पा, वो भी तेलुगु का है ना? अल्लू अर्जुन।
अल्लू अर्जुन, NTR।
NTR।
अच्छा।
रामचरण।
रामचरण।
ये पूरा तेलुगु वाला है, आंध्र प्रदेश का।
तेलुगु वाला है।
14 मुखी, ठीक है।
ठीक है।
జై కాశీ. కాశీ నుంచి నేపాల్కి బైక్లో రావడం జరిగింది. చక్కగా రుద్రాక్షల యొక్క విధానంలో తీసుకోవడానికి నేపాల్కి చాలా దూరమైనటువంటి హిమాలయస్ ప్రాంతానికి రావడం జరిగింది. చూడొచ్చు, అంతా కూడా మారుమూలమైనటువంటి ప్రాంతం ఇది. ఈ 4 చెట్లు కూడా మన మిత్రుడు వేరే వాళ్ళ గుత్తకి ఇచ్చేసాడు. ఏం కాసినా కూడా మీరే తీసుకోండి అని చెప్పేసి, ఇంత అమౌంట్ అని చెప్పేసి. కాయలు చెప్పలేం, అన్నీ కూడా పంచముఖాలే ఉంటాయి. ఏమైనా ముఖాలు లేనటువంటి రుద్రాక్షలు 8 ముఖాల నుంచి ఇంకా పైన ఉన్నటువంటి రుద్రాక్షలు అన్నీ కూడా 9 ముఖాలు, ఇవన్నీ కూడా కాస్ట్లీ ఇవి అనమాట. చెట్టుకి కనీసం ఒకటి వచ్చినా కూడా అతను ప్రాఫిట్లో పడిపోతాడు కొన్న వ్యక్తి. లేదంటే మ్యాక్సిమం రాకపోవచ్చు, రాకపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి రావడం కంటే కూడా. ఇవన్నీ కూడా కమలాపండ్ల చెట్లే. మనం పై రూమ్లోనే ఉంటున్నాం. నిన్న ఒక పాము చూసామన్నమాట. ఒక పాము ఉన్నది, ఎందుకంటే కోళ్ళు అన్నీ తిరుగుతూ ఉన్నాయి కదా ఇక్కడ. ఇక్కడ ఒక పెద్ద పాము కనబచ్చింది. కమలా పండ్లు ఇంకో 2 నెలల్లో కోతకు వస్తాయి. రుద్రాక్ష కాయలు కనబడుతూ ఉన్నాయి కదా, చక్కగా కనబడుతున్నవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. చూస్తున్నారు కదా, ఈ 2 పెద్ద చెట్ల నడుమున సూర్యకిరణాల యొక్క దివ్య దర్శనం. అవన్నీ కూడా రుద్రాక్ష చెట్లు రెండు కూడా. మ్యాట్ మన అబ్బాయి మళ్ళీంది అనమాట సొంతంగా. ఇక్కడ రోడ్లో వస్తుంటే ఇక్కడ అంతా కూడా గోంగూర దొరికింది. ఈ గోంగూర చక్కగా చూస్తున్నారు కదా, వీళ్ళకి తెలియదంట ఇది గోంగూర అని. మనం ఈరోజు స్పెషల్గా గోంగూర పచ్చడి చేయబోతూ ఉన్నాం. మ్యాక్సిమం అన్నీ కూడా న్యాచురల్గా పండించుకుంటుంటారు. చూడొచ్చు చక్కగా కాకరకాయలు, కాకరకాయ కూడా.
3 4 1 గోంగూర పచ్చడి చేస్తున్నాం అనమాట నేపాల్లో. ఇక్కడ తెలియదు, ఫస్ట్ టైం మన ఆంధ్ర రుచులు చూపించబోతూ ఉన్నాం. మిక్సీలు ఎక్కువ
టర్మరిక్.
అల్లం వెల్లుల్లి కూడా వేసేయడం జరిగింది. పచ్చిమిరపకాయ అయితే బుడ్డ పచ్చిమిరపకాయ ఒక్క కాయ వేసారు, చిన్నది. ఏమో స్పైసీ హాట్ అనమాట. గోంగూర పచ్చడి పులగూర టైప్లో. జై కాశీ. ప్రస్తుతం నేపాల్లో ఉన్నాం. ఉదయాన్నే అద్భుతమైనటువంటి సూర్యకిరణాల యొక్క దర్శనంతో చక్కగా అవ్వ డికాషన్ కాసిచ్చింది. మన అవ్వ చూడొచ్చు ఎంత చక్కగా కాసిచ్చింది. అసలు ఉదయం పూట కరెక్ట్ టయానికి కూర్చోని ఉంటుంది సూర్యకిరణాలు వచ్చే టయానికి. కనబడుతున్నవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. చూస్తున్నారు కదా, ఈ రెండు పెద్ద చెట్ల నడుమున సూర్యకిరణాల యొక్క దివ్య దర్శనం. అవన్నీ కూడా రుద్రాక్ష చెట్లు రెండు కూడా చక్కగా పావురాలన్నీ కూడా వస్తాయి. అన్నీ కూడా కమలాపళ్ళ చెట్లు, అన్నీ కూడా ఆరెంజెస్ చెట్లు, అన్నీ స్వచ్ఛంగా వీళ్ళే పండించుకుంటారు కాయగూరలు అన్నీ కూడా. దేనికి కూడా దేని మీద డిపెండ్ కాదు మ్యాక్సిమం. బైక్ వచ్చేసి కింద ఉన్నది, చక్కగా చూడొచ్చు. పైనుంచి కొండలోంచి వస్తుంది వాటర్ అంతా కూడా. ఈ వాటర్ అంతా కూడా అక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పొలాలకన్నిటికీ వెళ్ళిపోతుంటుంది. ఆ క్యాప్ ఇచ్చాడు ట్యాప్ ఆడ. నెక్స్ట్ అక్కడ వచ్చేసి స్టోరేజ్ వాటర్ ఇచ్చాడు అనమాట. ఇంకా పైన పైన ఇంకా ఇల్లు ఎక్కువ ఉన్నాయి. నేను ఒక చిన్న పైన కనబడింది. ఈ గుట్ట పైన బైక్ పార్కింగ్ చేయడానికి అవకాశం లేదని చెప్పాలి. అందుకని చెప్పేసి వారి ఇంటి ముందర ఉన్నటువంటి వారి పొరుగింటి వారి దగ్గర పర్మిషన్ తీసుకొని వారి ఇంటి ముందర పెట్టడం జరిగింది మన బైక్. చక్కగా చూడొచ్చు స్టెప్ కల్టివేషన్ అనేది. జస్ట్ ఆపోజిట్లో చంద్రుడు కూడా కనబడుతున్నారు చూడండి. ఇది ఎక్కడ చంద్రుడు కనబడుతున్నారు చూడండి. హెల్మెట్ లేకపోతే చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతుంటారు ఇక్కడ. హెల్మెట్ కంపల్సరీ, చాలా బాధ్యతగా అందరూ ఉపయోగిస్తుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోడ్లలో హెల్మెట్ లేకుండా జాగ్రత్తలు లేకుండా పోతే మటుకు చాలా ఇబ్బంది పడాలని చెప్పాలి. ఉదయం బైక్ స్టార్ట్ చేసుకొని మన మిత్రుని యొక్క ఇంటికాడికి ఇంకొక ఇల్లు ఉందన్నమాట. మన మిత్రుంది షాప్ అన్నమాట. కొద్దిగా చిన్న గ్రామం అదొకటి. అక్కడ సుమారు ఒక 200-300 ఇల్లు ఉంటాయి. ఆ ప్రాంతంలో 1 కిలోమీటర్ అవతల మన మిత్రుని షాప్ ఉంది. అక్కడ మన మిత్రుని యొక్క స్కూలు. ఇది మన మిత్రుని యొక్క ఇల్లు కనబడుతుంది కదా పైన.
కాయలు ఇచ్చేటివి ఒక నాలుగే నాలుగు చెట్లు రుద్రాక్ష చెట్లు ఉన్నాయి మన మిత్రునికి. వానల కాలం ఎక్కువ మొత్తంలో ల్యాండ్ స్లైడింగ్ జరిగే అవకాశం ఉంటాయి ఈ ప్రాంతాల్లో. అంతా కూడా ఘాట్ సెక్షనే. ఒక మొన్నటి వరకు ఇక్కడ ఒక ల్యాండ్ స్లైడ్ జరిగి ఉన్నది. అడుగడుక్కి అడుగడుక్కి ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోనే ప్రయాణం చేయాల్సి ఉంటుంది ఈ ఏరియాలో. ఇక్కడ వారికి బాగా అలవాటు. చూడొచ్చు ఎంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నారు. అయినా సరే కొద్దిగా మంది పెద్ద బండి కాబట్టి ముఖ్యంగా ఈ బండి తీసుకోవడానికి ముఖ్య కారణం ఇదే, ఆఫ్ రోడ్లో ప్రయాణం కోసానికి. కరెక్ట్గా పరమేశ్వరుడు ఏది కావాలో ఆ సమయానికి అది అందజేశాడు, మనకి అన్ని రకాలుగా వసతి కల్పించాడని చెప్పాలి. మరి ఈ బండి ఆన్ రోడ్లో టౌన్లో అయితే అసలు పనికిరాని పని కాదు. మనం కాశీ లాంటి క్షేత్రంలో ఉంటున్నాం కాబట్టి ఆ ట్రాఫిక్లో అసలుకి అది ఒక బండి చెప్పాలంటే 18 కిలోమీటర్లు ఇవ్వడం కూడా కష్టమే లీటర్కి. స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి వానల కాలంలో. ఆల్రెడీ చాలా మాటలు స్కిడ్ కాలేదు కానీ అయ్యో అయ్యో హ్యాండిల్ చేయడంలో కాస్త ఇబ్బంది పడ్డాను. ల్యాండ్ స్కిడ్ అయిందని కూడా అనుకోవచ్చు. హ్యాండిల్ చేయడం చాలా కష్టం. లావు బరువు ఎక్కువ ఉంటుంది వెహికల్ ఇది, 150 కేజీల వరకు అట్లా ఉంటుంది వెహికల్. ఫ్లాట్ ఏరియాలో అంటే రోడ్డు మీద అట్లా పడినప్పుడు లేపడం కొద్దిగా అనుకూలంగానే ఉంటుంది, కానీ ఇట్లా డౌన్ ఏరియాలో వాలిపోయినప్పుడు బండి లేపడం కష్టం, ఎందుకంటే దుల్లుకుంటా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మన సిస్టర్ ఇక్కడే ఉన్నది రెడీగా. ఇది మన వాళ్ళ షాప్ అనమాట. మనోడు ఇక్కడ రెడీ చేసి ఇంకా బయటికి బాగా స్కూల్కి వెళ్ళిపోతారు అనమాట. పిల్లల సైన్యం ఉంటుంది ఇక్కడ, పిల్లల సైన్యం. కొండ ఎక్కాలి ఇప్పుడు. ఈ బండి కాబట్టి ఎక్కుతాను, కానీ మామూలు చిన్న బండ్లు అయితే ఏడెక్కుతాయి ఈ బండ్లు. చూడ ఈ గుట్టలు. ఎందుకంటే భయానకరమైనటువంటి రోడ్లలో ప్రయాణం చేశా. అయితే ఆ రోజు పదిరిపోయాను.